నమస్తే సార్, మీ పేరండి?
నమ్మి అల్లాజీ,
సార్ ఏం చేస్తుంటారు సార్?
నేను రిటైర్డ్ ఎంప్లాయ్.
ఈసారి ఎవరు గెలిచి ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
మాకైతే Chandrababu నాయుడు గెలవాలండి. ఆయన వస్తే బాగుంటుంది, రాష్ట్రం అంతా బాగుంటుంది. మొత్తం ఏ ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఆయన వస్తే బాగానే ఉంటుంది సార్ మాకు, నా నా అభిప్రాయం.
ఓకే సార్, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ వైజాగ్ పరిస్థితి అసలు ఎలా ఉందండి?
వైజాగ్ పరిస్థితి అంటే మేము చెప్పాలి లేదో నాకు తెలియదు కానండి, వైజాగ్ పరిస్థితి ఏం బాగాలేదండి. నా రాజ్యం దోపిడి రాజ్యం అయిపోయింది ఇదంతా. అంతా రాజ్యం అసలు ఈ కడప రాజ్యంలో చేశాడు విశాఖపట్నాన్ని. విశాఖపట్నం ప్రశాంతమైన ఏరియా, అలాంటిది రౌడీలు ఎక్కువైపోయారు, భూ కబ్జాలు చేస్తున్నారు. మద్యం తాగినోడు కూడా ఆడు వేస్ట్, ఇవాళ తాగుతాడు రేపు చచ్చిపోతున్నాడు. అలాంటి మందు తీసుకొచ్చి పెట్టారు.
సార్ గంజాయి డ్రగ్స్కి కూడా అడ్డాగా మారింది అంటున్నారు.
అంటే నెంబర్ వన్లో ఉంది ఇది, విశాఖపట్నం నెంబర్ వన్లో ఉంది.
ఓకే సార్, విశాఖపట్నం వరకు అన్న విశాఖపట్నం వరకు తీసుకున్నట్లయితే మీకు రైల్వే జోన్ ఒకటి ఉంది, అక్కడ రావాల్సింది. వెనకబడిన జిల్లాల్లో ఉత్తరాంధ్ర ఉంది కాబట్టి దానికి నిధులు కేంద్రం నుంచి రావాలి. అలానే మీకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేసే ఉద్యమం కూడా ఇక్కడ జరిగింది, పనులు కూడా.
జరిగింది.
సో వీటన్నిటికీ సంబంధించి కేంద్రంతో పోరాడగలిగేటువంటి ఎంపీ ఇక్కడ పోటీ చేసే వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు?
దానికి అప్పుడు మద్దతు
భరత్ గారా, బొత్స గారి ఫ్యామిలీ నుంచి?
బొత్స గారి ఫ్యామిలీ కాదండి, భరత్ గారు రావాలి. విశాఖపట్నం ఇప్పుడు అనకాపల్లి జిల్లా సీఎం రమేష్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మనకి జోనల్ రావచ్చండి. స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేట్ కన్నా అవ్వదు నా అభిప్రాయం అండి.
ఓకే సార్, ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి. ఈ ప్రభుత్వం అభివృద్ధి చేసిందా ఏమన్నా మీకు ఏమన్నా అనిపిస్తుందా?
ఏం లేదండి, అభివృద్ధి ఏమంటే ఏం కనబడలే. నేను మాకు రెండు నెలలకు ఒకసారి శాలరీ పడుతుందండి. రిటైర్మెంట్ ఎంప్లాయీకి రెండు నెలలకి పది పడుతుంది ఒకసారి, లేదంటే పదిహేను రోజులు ఇరవై తారీఖున పడుతుంది మాకు. మరి మేము ఎలాగండి, ఎలా బ్రతకాలి? జనాలందరూ ఎలా బతుకుతున్నారండి? అన్ని రేట్లు చూస్తే విపరీతంగా పెరిగిపోయినాయి.
ఓకే సో విశాఖపట్నంలో ఎలా ఉంది సార్? పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాం, సమ్మిట్లు పెట్టని చెప్పారు. మరి ఇక్కడ కొత్తగా కంపెనీలు ఏమైనా వచ్చినాయి, పెట్టుబడులు ఏమైనా వచ్చినాయి సార్?
ఏ ఏమొచ్చింది సార్? జనాలు అందరికీ తెలుసు, ఏం రాలా. వైన్ షాపులు వచ్చాయి, అవి వచ్చాయండి. వైన్ షాపులు వచ్చాయి, జనాలకి తాగి పడిపోయినాక సావనానికి అవి వచ్చాయి.
సో ఎంపీ తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న భరత్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం అయితే భరత్ గారు అయితే నెంబర్ వన్ అండి, బాగానే ఉంటుంది ఆయన. ఎందుకంటే లాస్ట్ టైం కూడా తక్కువ ఓట్లతో పోయాడు ఆయన, లాస్ట్ టైం కూడా తక్కువ ఓట్లతోనే. ఇప్పుడు ఆయన గెలుస్తాడండి, ఇప్పుడు మాత్రం కన్ఫర్మ్ గెలుస్తాడు ఆయన.
సార్ రెండు వేల పన్నెండులో హుదూద్ వచ్చింది కదా, హుదూద్ తర్వాత అప్పుడు ప్రభుత్వం Chandrababu నాయుడు గారు ఉన్నారు అప్పుడు ఆ టైంలో ఎలా ఉంది సార్ అప్పుడు అసలు?
Chandrababu నాయుడు గారు భార్య బిడ్డలు వదిలేసుకుని రాష్ట్ర ప్రజల కోసం ఎంతో కష్టపడి ఇక్కడే ఉన్నారండి ఆయన. రాత్రి పగలంతా ఏజ్ సెవెంటీ ఫోర్ వయసు అయింది. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డికి Chandrababu కంపేర్ చేద్దాం సార్, మైక్ లేకుండా మాట్లాడమనండి అండి. జగన్మోహన్ రెడ్డి ఈయన చిన్న మైక్ పెట్టుకుంటాడు, ఆయన వాయిస్ ఎలాగుంటుంది, ఈయన వాయిస్ ఎలాగుంటుంది. మనం ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలి సార్ జనాలకి. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మార్పు రావాలండి, జనాలు అందరూ తెలుసుకోవాలండి. జగన్ వస్తే నెంబర్ వన్, నెంబర్ టూలో ఇప్పుడు నెంబర్ వన్ ఉంది, అప్పుడు నెంబర్ టూలో కూడా వెళ్ళిపోద్దండి.
సార్, ఇక్కడ వైజాగ్లో ప్రభుత్వ స్థలాలు భూములు ఏవైతే ఉన్నాయో అన్నింటి తనఖా పెడుతున్నారంట. దీని మీద మీరేమంటారు? ఒక వైజాగ్ నివాసిగా మీరేమంటారు?
అసలు భూములు తనఖా పెట్టండి ఏంటి సార్? అప్పుడు Chandrababu నాయుడు వచ్చినప్పుడు మనకి ఏమీ లేదు అసలు, బట్టలతో పంపించాడు ఆయన్ని. మరి రాష్ట్రం అంతా అభివృద్ధి చేశాడు కదా సార్ ఆయన. అంత లక్షల లక్షల అప్పులు తీసుకురాలేదు, పదమూడు లక్షల అప్పులు ఏం తీసుకురాలేదు ఆయన. ఆయన తీసుకొచ్చింది అప్పుడు ఎంతో లక్షల మీద ఉంది. మరి ఈరోజు ఏ రేంజ్కి వెళ్ళిపోయింది సార్ అది సార్.
ఓకే. సో ఓవరాల్గా అయితే తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఇక్కడ అభివృద్ధి బాగుంటుంది.
అన్నీ బాగుంటాయండి, అన్నీ బాగుంటే ప్రతి ఒక్కడు బతకగలడండి. లేబర్ అంటే బతకగలడు సార్, మెయిన్ లేబర్ అంటే బతకగలడు. రోడ్డు మీదకి వెళ్తుంటే రాత్రి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటలకు ఉంటాడు, కూలీ లేదు ఏమి ఉండలేదు, వెళ్ళిపోతున్నాడు, క్యారేజ్ తెచ్చుకుంటాను వెళ్ళిపోతాను, తినేసి వెళ్ళిపోతున్నాడు. ఏమిటి పని లేదు, ఇసుక లేదంటే అది లేదంటే ఏదో చెప్తారు, కారణాలు చెప్తారు. ఆయనకి చాలా డిఫరెన్స్ ఉంది సార్. ఎన్డీఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది sir.
Thank you sir.